India versus Australia third T twenty match highlights. చానా matches తరువాత టీమ్ ఇండియా టాస్ విన్ అయ్యి బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్కు దిగిన ఆస్ట్రేలియా ఓపెనర్స్ ట్రావిస్ హెడ్ మరియు మిచెల్ మార్ష్ Arshdeep వేసిన ఫస్ట్ ఓవర్స్లోనే ట్రావిస్ హెడ్ ని అవుట్ చేశాడు. జోష్ ఇంగ్లిస్ ను కూడా వేసిన Arshdeep వేసిన థర్డ్ ఓవర్ అవుట్ చేశాడు. మిచెల్ మార్ష్ మరియు Tim David third wicket partnership చూస్తే ముప్పై ఐదు బాల్స్లో యాభై తొమ్మిది రన్స్ కొనసాగుతున్నప్పుడు వరుణ్ చక్రవర్తి మిచెల్ మార్ష్ ని మిచెల్ ఓవెన్ ని ఒకే ఓవర్లో అవుట్ చేశాడు. ఫిఫ్త్ పార్ట్నర్షిప్ చూస్తే టిమ్ డేవిడ్ మరియు స్టోయినిస్ నలభై ఐదు రన్స్ భాగస్వామ్యం కొనసాగుతున్నప్పుడు శివం దూబే ఈ మ్యాచ్లో ఎక్స్పెన్సివ్గా ఉన్న అవసరమైన సమయంలో టిమ్ డేవిడ్ ని అవుచేశాడు. టిమ్ డేవిడ్ మాత్రం సూపర్ నాక్ ఆడాడు. సిక్స్త్ వికెట్ పార్ట్నర్షిప్కి స్టోయినిస్ మరియు మాథ్యూ షార్ట్ అరవై నాలుగు రన్స్ భాగస్వామ్యానికి ఆస్ట్రేలియా ఇరవై ఓవర్లకి నూట ఎనభై ఆరు రన్స్కి ఆరు వికెట్లు కోల్పోయింది. టీమిండియా బౌలర్స్ చూస్తే Arshdeep మూడు వికెట్లు, వరుణ్ చక్రవర్తి రెండు వికెట్లు, శివం దూబే ఒక వికెట్లు తీశారు. ఆస్ట్రేలియా బ్యాటర్స్ చూస్తే టిమ్ డేవిడ్ మరియు స్టోయినిస్ చేరొక హాఫ్ సెంచరీ చేశారు. చేసింగ్ లోకి దిగిన ఇండియా ఓపెనర్స్ అభిషేక్ శర్మ మరియు శుభ్మన్ గిల్ మ్యాచ్ ని సూపర్ స్టార్ట్ చేశారు. అభిషేక్ శర్మ సూపర్గా ఆడుతూ ఎల్లిస్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. సూర్యకుమార్ యాదవ్ మరియు గిల్ మధ్య ఇరవై ఎనిమిది రన్స్ భాగస్వామ్యానికి శుభ్మన్ గిల్ ఎలిస్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మ్యాచ్ ఫినిష్ చూస్తే వాషింగ్టన్ సుందర్ మరియు జితేష్ శర్మ మధ్య నలభై మూడు రన్స్ పార్ట్నర్షిప్తో ఇండియా ఐదు వికెట్స్ తేడాతో గెలిచింది. సుందర్ మాత్రం ఇరవై మూడు బాల్స్లో మూడు ఫోర్స్ నాలుగు సిక్సెస్తో నలభై తొమ్మిది రన్స్ చేసి సూపర్గా ఆడాడు.